వందనములు. నా పేరు ఎన్ ఆశాజ్యోతి. ఏసన్న స్వరం అను ఈ కార్యక్రమాన్ని ఆస్వాదిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనములు. మా నాన్నగారైన ఏసన్న గారు ఇప్పుడు వాక్య సందేశాన్ని బో
ప్రభునందు ప్రియమైనటువంటి ఏసన్న స్వరము అనే ఈ మా కార్యక్రమాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు కృపను బట్టి మరలా ఇంకొక వారంలో ప్రవేశించబడ్డాం. గత వారం మీరు మా ఈ టీవీ కార్యక్రమాలు చూశారు, మా కోసం ప్రార్థిస్తున్నారని మేము నమ్ముతున్నాం. అయితే ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. దైవ గ్రంథంలో మనము చూసినట్లయితే యెషయా గ్రంథం అరవైవ అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడింది. చూడండి, దైవ గ్రంథాలు యెషయా గ్రంథం అరవైవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. చాలా శ్రేష్టమైన మాట అండి ఇది. దేవుని బిడలగా బాధించబడుతూ, శ్రమపడుతూ, ఈ లోకములో ఇబ్బందులు పడుతూ, నిజంగా ఎంత గొప్పగానో దేవుణ్ణి ఆనుకొని నివసిస్తున్నటువంటి ప్రజలకు ఒక శ్రేష్టమైనటువంటి ఒక ఉద్దేశాన్ని ప్రభు మన ముందు ఉంచాడని తెలియజేయబడుతుంది. నిన్ను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలు పెడతారు. నిన్ను తృణీకరించారు, బాధించారు, లోకరీతిగా నిన్ను అవమానపరిచారు. అలాంటి వారు ఒకానొక సమయంలో నీ యొద్దకు వచ్చి సాగిల పడతారని రాయబడింది. గమనిస్తే ఎక్కడైనా మీ ఇంటి వారు కానివ్వండి, మీ పక్కింటి వారు కానివ్వండి, లేకపోతే లోకములో ఉన్నటువంటి వారు కానివ్వండి, రకరకాలుగా మిమ్మల్ని నిందించి, హింసించి, అవమానపరిచి ఎప్పుడైతే నిన్ను హేళనపరుస్తారో అట్టి వారంతా కూడా ఒకానొక సమయంలో నీ పాదముల దగ్గరకు వస్తారు, నీ యొక్క పాదములు పట్టుకుంటారని దైవ గ్రంథములో రాయబడింది. ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా నివసించి, దేవునికి ఇష్టంగా జీవిస్తూ, జేవు దేవుని ఆదరణను పొందుకుంటూ కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో నా ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడుతున్నానని చెప్పి పౌలు గారు చెప్పినట్టుగా మనము ఎన్నో శ్రమలు అనుభవించి ముందుకు వెళ్తున్న తరుణంలో దేవుడు తప్పకుండా మరి అలాంటి నిన్ను అవమానపరిచిన వారు వచ్చి నీ పాదముల ముందు పడతారని ఈ వాక్యము మనకు తేటతెల్లగా తెలియజేయబడుతుంది. గమనిస్తే ప్రియమైన వార్లరా, ఈ అంశము ఒక మాట నేను మీకు చెప్పాలి. ఈరోజు నీ ఎదుట సాగిలపడెదరు, నా అంశభావము నీ ఎదుట సాగిలపడెదరు. అవమానపరిచినటువంటి వారంతా కూడా వచ్చి నీ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని బట్టి, నీ శ్రేష్టమైనటువంటి ఆ ప్రభు యొక్క అద్భుతమైనటువంటి ఆకర్షణను బట్టి నీ ఎదుటికి ఒకానొక సమయంలో తప్పకుండా వారు వస్తారని, వారు వచ్చి నీ ఎదుట సాగిలపడతారని లేఖనము తెలియజేయబడుతుంది. కాబట్టి ఈరోజు నీ ఎదుట సాగిలపడెదరు. గమనిస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో రాయబడింది, మీ సహనాన్ని అనేకులకు తెలియజేయనివ్వండి. సహనము, ఓర్పు దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమల నుండి వచ్చినటువంటి ఆ గొప్ప లక్షణాలు. అందుకే మీరు ఎలా ఉండాలంట, సహనానికి అంటే మీ సహనము అనేకులకు తెలియజేయనివ్వండి. అంటే ఓర్పు, శ్రమ, బాధ, రకరకాలైనటువంటి కీడులు కూడా వచ్చినప్పుడు అవి ప్రభు ఎదుట పెట్టి ఆయన పాదముల ముందు మీరు జీవిస్తున్నప్పుడు, ఆయన పాదములు పట్టుకుని ప్రార్థిస్తున్నప్పుడు అలాంటివన్నీ కూడా సాక్ష్యాలుగా వెళ్తాయి. అవి తెలియజేయబడ్డప్పుడు తప్పకుండా వారు వచ్చి మీ ఎదుట సాగిలపడతారని రాయబడింది. దైవ గ్రంథంలో ఇంకో మాట చూస్తే ఆది కాండంలో రాయబడింది, ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. ఇక్కడ ఇస్సాకును చూసి మరి ఇక్కడ ఈ ఇరవై ఏడవ వచనములో వ్రాయబడిన మాట చూడండి దైవ గ్రంథంలో, మీరు నా మీద పగబట్టి మీ ఎదుట నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందుకు ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడిగెను. పగబట్టినటువంటి ఫిలిష్తీయులను ఉద్దేశించి ఇస్సాకు మాట్లాడుతున్న మాట. ఈ ఫిలిష్తీయులు ఇస్సాకు ఆశీర్వాదం అనేది సూచినప్పుడు ఆయన మీద ఈర్ష్యపడ్డారు, ఆయన మీద పగబట్టారు, ఆయనను తృణీకరించారు, ఆయన తండ్రి తవ్వించిన బావులను పూడ్చివేశారు, ఇస్సాకును అదిగో ఆ ప్రాంతము నుండి తరిమివేశారు. తరిమివేసిన తర్వాత ఈయన బెయేర్షెబా ప్రాంతానికి వెళ్ళిపోయి ఒక ప్రత్యేకమైన గుడారాన్ని అక్కడ ఆయన వేసుకొని ఆ గుడారంలో ఒక ప్రత్యేకమైన ప్రార్థన ఆయన చేశాడు. ఆయన ఆశీర్వదించబట్టానికి కారణం ఏంటో తెలుసా? ఆ బెయేర్షెబాలో చేసిన ప్రార్థన.
ప్రియమైన వారలారా గమనించండి, తండ్రి తవ్వించిన బావులు ఫిలిష్తీయులు పూర్తి చేశారు. అతడు అక్కడ ఉండకుండా తరిమివేశారు. అతన్ని చాలా హేళనపరిచారు, చాలా దుఃఖపరిచారు. గాయపడ్డ అతడు వెనుకకు మరలలేదు, కానీ తండ్రి చిత్తం ప్రకారంగా నా దేవుడైనటువంటి యెహోవా ఉన్నాడు, నా తండ్రిని దీవించిన దేవుడు నా తోడుగా ఉన్నాడు, కాబట్టి నేను ఆయన కోసం ప్రార్థన చేస్తాను, ఆయన నన్ను దీవిస్తాడని చెప్పి అక్కడ ఒక ప్రత్యేకమైన ప్రార్థన ఆయన చేయటం వలన ఆ ప్రార్థన ప్రతిఫలమే నిజంగా అనేకులను ఆయన పాదముల దగ్గర తీసుకొచ్చి మరి నమస్కరించే విధంగా చేసిందని దైవగ్రంథం తేట తెల్లగా రాయబడింది. అతడు చేసిన ప్రార్థనను బట్టి అతడు దీవించబడినటువంటి ఒక ఉద్దేశాన్ని బైబిల్లో రాశాడు. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనం వరకు చదువుకుంటూ పోతే, ఆ దేశమందు వ్యవసాయము చేసి నూరంతలు ఫలము పొందెను. ఇతడు గొర్రెలు, గొడ్లు, దాసులు కలిగి ఉండి క్రమక్రమముగా అభివృద్ధి పొందాడు. ఫిలిష్తీయులు అతని యందు అసూయ పడినంతగా, ఫిలిష్తీయులు అతని మీద అసూయ పడినంతగా గొప్పవాడయ్యాడు. ఫిలిష్తీయులు అతని యందు పగబూని తండ్రి అబ్రహాము తవ్వించిన బావులన్నీ పూడ్చివేశారు. గమనించండి ప్రియమైన వారలారా, దేవుని యందు ఎప్పుడైతే పట్టుదల కలిగి ప్రార్థనాపూర్వకంగా శ్రమల యందు బాధల యందు నిలకడగా ఉండి అతడు దేవుణ్ణి కలిగి ఉన్నాడో, అలాంటి ఒక ప్రత్యేకమైన సమయంలో పగస్తులు అతని దగ్గరకు వచ్చారు. ఆయన మీద ఈర్ష్యపడ్డారు, అతన్ని తృణీకరించారు. మరి ముఖ్యంగా అసూయపడినంతగా అతడు దీవించబడ్డాడు. ఇస్సాకు పగవారు అసూయపడినంతగా దీవించబడ్డాడు. అతడి కలిగినటువంటి గొర్రెలు, గొడ్లు, ఇక్కడ అతని ఆస్తి అంతా క్రమక్రమముగా అభివృద్ధిలోకి వచ్చేసింది. ప్రియమైన వార్లరా, తరిమి వేయబడ్డ అతడు అతడు దీవించబడుతూ ఉన్నాడు. అతడు ప్రత్యేకమైన ఆశీర్వాదం పొందుకుంటూ ఉన్నాడు. అతడు ఏమీ లేకనే తరివేయబడ్డ తర్వాత అతడు దీవించబడుతూ అతడు ఉన్నప్పుడు అతను ప్రత్యేకమైనటువంటి దీవెనకారుడుగా ఒక కేవలం ప్రార్థనా జీవితమే అతను చేసిందని దైవగ్రంథము తేట తెల్లగా తెలియజేస్తూ ఉంది. ప్రియమైన వార్లరా, అయితే ఇతడు ఒక బలిపీఠాన్ని కట్టాడు బెయేర్షెబాలో. ఆ బలిపీఠం మీద దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అతన్ని నిజంగా అతని యొక్క క్షేమ సమాచారములన్నీ కూడా దేవుని నుండియే బయలుపడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు అతన్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇస్సాకును దేవుడు దీవిస్తున్నాడు. అతడు కట్టిన బలిపీఠం ఒక ప్రత్యేకమైనదిగా, ఆ బలిపీఠం ఎదుట సాగిల పడుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి దినముగా అతడు అతడు ప్రారంభించినటువంటి ఆ యొక్క పరిస్థితి బెయేర్షెబాలో దైవ గ్రంథములో తేట తెల్లగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యములో మనం చూడగలిగినప్పుడు మనం చూస్తే ఆ ఫిలిష్తీయులంట ఇస్సాకు దీవించబడిన తర్వాత, ఇస్సాకు బెయేర్షెబాలో నివసిస్తున్న తర్వాత ఆ ఫిలిష్తీయులందరూ కూడా వచ్చి ఆ ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ఎంతగానో అతన్ని పొగుడుతున్నారో చూస్తారా? యెహోవా నిత్యముగా నీకు తోడయ్యుండుట మేము చూచితిమే. దేవుని ప్రజలారా గమనించండి, ఇది సామాన్యమైన విషయం కాదు. ఒక శత్రువు, నిందించినటువంటి వాడు, అతనికి ఎప్పుడు కూడా పగబట్టినవాడు, ఇస్సాకు మీద అసూయపడ్డవారు అనేకులు అదిగో ఆ స్థలములోకి వచ్చి యెహోవా నిత్యముగా నిన్ను దీవించాడని చెప్పి పొగుడుతున్నారు. పొగుడుతా, శత్రువు పొగుడుతా, పొగటం అనే సామాన్య విషయం కాదు. ఒక శత్రువు అదిగో ఇస్సాకును పొగుడుతున్నాడంటే అతని ప్రార్థన ఎంత బలమైనదో, ఎంత శ్రేష్టమైనదో, ఎంత శక్తి కలిగిందో, ఎంత ఆరాధనాపూర్వకమైనదో. ఇస్సాకు నిజంగా ఆ యొక్క పొలములో చేసిన ప్రార్థన కంటే బలమైన ప్రార్థనగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఏకాంత స్థలములో ఇస్సాకు ప్రార్థన చేసి, ఇదిగో అతడు సంఘాన్ని చూసినట్టుగా ఆ స్త్రీని చూసి, అదిగో ఆ స్త్రీని తీసుకెళ్ళి అది ఒక ప్రత్యేకమైన అదిగో ఆ యొక్క కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది కదా. అయితే ఇక్కడ శత్రువులనే వారంతా కూడా ఏం చేశారు? ఆ తండ్రి తవ్వించిన బావులను బూడి చేశారు. ఇతడు దీవెన పొందకూడదని, అతడు ఫలము పొందకూడదని, భూమిలో నుండి అతడు ఏ పంట కూడా రాకూడదని. అయితే ఇతడు ఒక ప్రత్యేకమైన వ్యవసాయాన్ని ప్రారంభించాడు. దేవుడు నాకు ముందున్నాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను ప్రత్యేకంగా ఆదరిస్తాడు, నా తండ్రి దేవుడు నన్ను ఎందుకు ఆదరించడని చెప్పి అతడు ఒక ప్రత్యేకంగా ముందుకు వెళ్ళి అతడు ప్రార్థనా శక్తిని కట్టుకొని అతడు వ్యవసాయాన్ని ప్రారంభించినప్పుడు అతని ఆస్తి, అతని యొక్క ఆ ఆ భూమిలో వచ్చే ఫలాలన్నీ కూడా అవి ఎంతో దీవెనకరంగా మార్చిందని బట్టి, అతడు దీవించబడిన దాన్ని బట్టి, అదిగో ప్రియులారా, అదిగో ఎవరైతే అతను తృణీకరించారో అట్టి వారంతా వచ్చి కూడా యెహోవా నీకు ఆశీర్వాదం ఇచ్చాడని చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మా ఏసన్న స్వరం అనే ఈ కార్యక్రమాలు నిజంగా చూస్తున్నట్టు మీరు నిజంగా నిజంగా ఎంతో గొప్పగాను ఆదరించబడాలని, దేవుని వాక్యములో మీరు ముందుకు వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. గమనించి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టండి. ఎన్నెన్నో నిజంగా దేవుని యొక్క వాక్యాలు నిజంగా మీరు చూస్తున్నారు. ఎంతమంది దైవజనులు అనేక రీతిలో ప్రసంగాలు చేస్తున్నారు. ఆ ప్రసంగాలు ఉన్న ఫలాలను మీరు పొందుకోవాలని ఆశిస్తున్నాం. నీ ఎదుట సాగిలపడాలంటే శత్రువును సైతం కూడా నీవేం చేయాలి తెలుసా? ప్రేమించాలి. దుర్మార్గులు సైతం కూడా నీవు క్షమించాలి. అలాంటి ఎలాంటి వారైనా సరే వారి కోసం ఓర్పు కలిగి ఓర్పు కలిగి సహనము కలిగి ప్రార్థించగలగాలి. అలాంటి సమయంలో దేవుడు నిన్ను నూరంతలుగా దీవించబడుతూ నిజంగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడని దైవ గ్రంథంలో తేటతెల్లగా వ్రాయబడింది. నిజంగా ఈ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో దేవుడు ఒక ప్రత్యేకమైన రాజ్యాన్ని నిజంగా నీ ముందు ఉంచాడని గమనించాలి.
ప్రత్యేకమైన రాజ్యము నీ ముందు ఉందని మనం గమనించాలి. ఎప్పుడైతే నిజంగా ఆ ప్రభువును చూడండి, ఆ ప్రభువును గమనించండి, ఆ దేవుడిని దీవించబోతాడు కాబట్టి ఆ రాజ్యములోనికి మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇస్సాకును దీవించిన దేవుడిని ఎందుకు దీవించడు? శత్రువులుగా ఉన్న వారి మీద పగబట్టి ఇంకా శత్రుత్వాన్ని పెంచుకొని నిజంగా కోర్టుల పాలు లేకపోతే స్టేషన్ల పాలు అవ్వటం అది మంచిది కాదు. దేవుని నీతి నెరవేర్చండి, దేవుని బిడ్డలుగా ప్రేమను కనపరచండి, దేవుని రాజ్యాన్ని కట్టండి, దేవునికి నీతిగా ఎంచబడే ప్రజలుగా మీరు ముందుకు వెళ్ళాలని నిజంగా దేవుని యొక్క సేవకునిగా నేను మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని రాజ్యానికి నిజంగా ఒక ప్రత్యేకమైనటువంటి నిధి ఉంది. ఆ నిధిలోనికి మీరు ప్రవేశించబడాలి అంటే నిజంగా ఈ లోకములో అనేకమైన అపవాద సంబంధమైన తంత్రాలను మీరు ఎదుర్కోవాల్సిందే. లోకములో ఉన్న శత్రువుల సైతం కూడా మీరు ప్రేమించవలసిందే. ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఈ లోక సంబంధాలను నిజంగా దేవుని వైపు నడిపించడానికి ఆ ప్రేమను, ఆ ఓర్పును కలిగి ముందుకు నడవాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని నమ్మిన నీవు ధన్యుడవు, ధన్యురాలవు. నిజంగా నిన్ను నిందించిన వారంతా ఒకానొక సమయంలో నీ ఎదుటికి సాగిల పడతాడని వ్రాయబడింది వాక్యంలో. మన అంశభావం తెలుసుస్తారా? మన అంశ ప్రకారంగా ఇదిగో ఇదో నీ ఎదుటకు సాగిలపడదన్నట్టుగా అదిగో ఆ ఫిలిష్తీయులంతా కూడా ఇస్సాకు వద్దకు సాగిలపడి నీ దేవుడిని దీవించాడయ్యా, నిత్యముగా నిన్ను దీవించాడయ్యా, నీకు తోడై ఉన్నాడయ్యా, కాబట్టి ఆశీర్వాదం అనేది నీకు ఉంది, నీవు ఆయన ఆశీర్వాదాన్ని పొందిన వాడవయ్యా అని చెప్పి అక్కడ పొగుడుతూ ఉన్న మాటను బట్టి నిజంగా దేవుడు ఎంత సంతోషపడుతున్నాడో. ప్రియులారా గమనించండి. ఇంకొక వాక్య భాగాన్ని చూద్దాం. చూడండి, ఇక్కడ ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఐదవ వచనం వరకు చూస్తే, నాలుగో వచనం నుంచి ఐదవ వచనం వరకు మనం పరిశీలన చేస్తే, అతని సహోదరుల మీద సహోదరులు అతని మీద పగబట్టి, యోసేపు మీద అతని సహోదరులు పగబట్టారు. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఇస్మాయేలీయులకు అదిగో యోసేపును అమ్ముకున్నారు. వాస్తవంగా తన అన్నయ్య రూబేను నిజంగా అతనికి అడ్డుపడకపోతే అతన్ని చంపి పాతిపెట్టేవారు. ఇతను చంపితే మనకేం ప్రయోజనం, ఇతన్ని అమ్ముకుందాం అని వెండి రూకలుగా ఇరవై వెండి రూకలకు వారు అమ్మారు అని రాయబడింది. అది అక్కడ ఉన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఇస్మాయేలుగా ఉన్న వారికి ఇతన్ని వెండి రూకలకు ఇరవై వెండి రూకలకు నిజంగా చంపకుండా చంపడానికి ప్రయత్నం చేసిన వారు అతన్ని అమ్ముకున్నారు. అతన్ని అమ్ముకొని అతన్ని అమ్ముకున్న తర్వాత అతన్ని ఇస్మాయేలు అనేటువంటి పోతిపరు ఇంట్లో అతడు నివసించడం జరిగింది. అయితే ప్రియమైన వారు గమనించండి, ఇతడు నీతిమంతుడు కాబట్టి, ఇతడు ప్రార్థనా పూర్వ పూర్వకమైనటువంటి శక్తి కలిగినవాడు కాబట్టి అతడు ఆ ఇంట్లో కూడా అతనికి శ్రమ ప్రారంభమైంది.
తన ఇంటి వారితో శ్రమ ప్రారంభమైన తర్వాత ఆ దేవుడు ఉన్నాడు కాబట్టి రూబేను ద్వారా అతని యొక్క హత్యను ఆపించి పోతిపరు ఇంట్లో పెట్టి, పోతిపరు ఇంట్లో పెట్టినప్పుడు కూడా సాతాను శోధన అతనికి ప్రారంభమైంది. అదిగో పోతిపరు భార్య అతనిని జైల్లో పెట్టించింది. కేవలము ఆమె ఇతనితో కలిసి, లేకపోతే ఇతను ఆమెతో కలిసి చేయనించనందునే, పాపము చేయనందునే అతన్ని ఏం చేసింది తెలుసా? అతడు అందగాడని తెలిసి, అతడు నిజంగా అతడు చాలా గొప్ప సుందరుడైయుండుట చూచి ఆమె అతన్ని ప్రేమించి అతనిని జైల్లో పెట్టిస్తే, ప్రేమైన వార్లారా, జైల్లో ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు నేరస్తులు జైల్లో ఉన్నారు. ఆ జైల్లో ఉన్నటువంటి నేరస్తులకు ఒక కల వచ్చింది. దేవుడు నిజంగా యోసేపును ఏ విధంగా బయటకు తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. అదిగో ఆ ఇద్దరు నేరస్తులకు ఒక కల వస్తే ఆ కల భావాన్ని యోసేపు ఆ యొక్క ఆ జైల్లో చెప్పగలిగినప్పుడు ఇద్దరు విడిపించబడ్డారు. ఒకడు అక్కడ ఉరికం ఉరికం ఎక్కగలిగాడు, ఒకడైతే రాజపరిపాలనలో అతడు ఉద్యోగస్తుడిగా మారిపోయాడు. అంతటితో ఆగలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫరోకు కూడా ఒక కల వచ్చింది. దేవుని ఉద్దేశం చూశారా? ఫరోకు కూడా ఒక కల పంపించాడు. ఫరో అంటున్నాడు, ఈ కలభావము ఎవరు చెప్తారని చెప్పి అతడు దేశమంతా పరిశీలన చేస్తున్నప్పుడు నిజంగా ఈ కలభావమును చెప్పగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడని చెప్పి అదిగో ఆ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి యోసేపును గురించి జైల్లో ఉన్నటువంటి యోసేపు కలభావమును చెప్పగలిగిన వాడు లోకములు శాస్త్రులు పరిచయం లోకములు ఏ ఒక్కడు కూడా అలాంటి కలభావమును చెప్పలేడని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అదిగో ఆ దేశపు ఐగుప్తు దేశపు రాజు యోసేపును పిలవనపడడం జరిగింది. ప్రియులారా గమనించండి, దేవుడు ఎన్ని శ్రమలు నిజంగా యోసేపుకు అదిగో అక్కడ వస్తున్న సమయాన్ని బట్టి అతడు తీర్చుకుంటూ దేవుడు ఆ సమయాలను బట్టి అదిగో ఆ యొక్క యోసేపును ఒక్కటొక్కటిగా అంచెలంచెలుగా భక్తి ద్వారా బయటకు తీసుకొస్తూ దేవుడు అతన్ని దీవించడానికి ప్రారంభించబడింది. దేవుడు అతన్ని దీవిస్తున్నాడు. ఆ రాజుకు ఆ కళ భావాన్ని చెప్పడానికి యోసేపు ఒక్కడే సాధ్యము కలిగిన వాడు కాబట్టి యోసేపు ఆ సమయంలో ఆయన కళ భావాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే విధంగా జరగటం కూడా జరుగుతుంది. అందును బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందును బట్టి యోసేపునంట చూడండి, దైవ గ్రంథంలో రాయబడింది మాట, ఆది కాండము నలభైవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై మూడు వచనాల వరకు చూసుకుంటూ పోతే యోసేపును దేవుడు జ్ఞాపకము చేసుకొనుట మరచిపోలేదు అని రాయబడింది. యోసేపును జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ ఫరో ఉద్యోగస్తుడైనటువంటి అతని ద్వారా అదిగో యోసేపుకి సమాచారాన్ని తెలుసుకున్నాడు. ఆ ఫరో ఆ కలభావాన్ని చూసిన తర్వాత, తెలుసుకున్న తర్వాత యోసేపునంట దీవించటం ప్రారంభ ప్రారంభమవుతుంది ఇంకా. అందుకే దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పది వచనంలో ఒక మాట ఉంది, చేసిన మేలు మరచిన వాడు, చేసిన మేలు మరచిన వాడు ఆవిడ మనిషి కాడు, దేవుడైతే మరువడు అని రాయబడింది. నిజంగా మనము మేలుకరంగా దేవుని యొక్క పాదములు పట్టుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మరవడు, ఇతడు ప్రార్థనాపరుడు. ఐగుప్తు దేశంలో నిజంగా పోతీఫరు ఇంట్లో ప్రార్థన చేయడం జరిగింది, అలాగే జైల్లో ప్రార్థన చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రార్థనా స్వభావాన్ని బట్టి, ఆ ప్రార్థనా శక్తిని బట్టి అదిగో ఆ ఫరో యొక్క కలభావాన్ని చెప్పగలిగాడు. రాజు యొక్క కలభావమును నిజంగా చక్కగా చెప్పగలిగిన వాడు యోసేపు. కాబట్టి అదిగో రాజు అంటాడు కదా, నిన్ను నీ దేవుడు మరవలేదయ్యా అన్నాడు. ఇంకో మాట అంటాడు నలభై ఒకటవ అధ్యాయము ఆదికాండంలో నలభై వరకు చూస్తే, ఇతని వలె కను కుమారుడు దేవుని ఆడినవాడు కలిగిన కలే నాకు రెండవ రాజుగా తెలియ అతడు అరణ్యాలో నివసించండి. కరువులో ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రియమైన వారలరా, యోసేపు తండ్రి చెప్తున్నాడు, అయ్యా ఐగుప్తు దేశంలో ధనధాన్యాదులు చాలా దాచిపెట్టారంట, అదిగో అక్కడ ఉన్నటువంటి రాజును మీరు సంప్రదించండి, ఆ స్థలంలోకి వెళ్ళి నిజంగా కావాల్సిన ధనాన్ని తీసుకుని ఆయనకి ఇచ్చి అదిగో ఆ యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయండి అని చెప్పి తన కుమారులను పది మందిని పంపడం జరిగింది. తన పది మంది కుమారులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు కలిగిన పది అదిగో పన్నెండు మందిలో నిజంగా ఒకడు ఇంటి దగ్గర ఉన్నాడు, పది మంది బయటకు వచ్చారు. ఒకడైతే యోసేపు ఇక్కడ ఆ రాజ్యానికి రెండవ రాజుగా ఉన్నాడు. యోసేపును వారు సంపదూసి బయటకు పంపిన తర్వాత ఆ దేశంలో కరువు ప్రారంభమైంది, ఆ ఇంట్లో కరువు ప్రారంభమైంది. ఒక నీతిమంతుని అవమానపరిచినప్పుడు, ఒక నీతిమంతుని హేళన చేసినప్పుడు, ఒక నీతిమంతుని ఇంటి నుండి తరివేసినప్పుడు అక్కడ కరువే. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులైనటువంటి దేవుని సేవకులైన వారి జోలికి వెళ్ళకండి, వారి కోసం ప్రార్థన చేయండి, వారు చేసే ప్రార్థనలు మీరు ఏకీభవించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చాలా మంది విశ్వాసం చూస్తుంటాం, ఒక సేవకుని మీద ఒకటి సేవకునికి సాడీలు చెప్పడం, లేకపోతే ఒక సేవకుని దూషించటం, ఒక సేవకుని దేవుని సేవకులుగా నిర్ణయించబడి సేవ చేస్తున్న వారి మీద అనేక రకాలుగా అబద్ధ సాక్ష్యం పలకటం మనం చూస్తుంటాం. అలాంటివి దేవుని యొక్క సేవకుల మధ్య లేకపోతే సేవకుల మీద మీరు ప్రయోగించినప్పుడు మీరు ఆశీర్వాదం అందరూ వారి కోసం ప్రార్థన చేయండి, వారు చేసే ప్రార్థనలు మీరు ఏకీభించండి, గొప్ప ఆశీర్వాదాలు. ఇస్సాకు ఆశీర్వాదం పొందడానికి కారణం అనేకుల కోసం ప్రార్థన. యోసేపు ఆశీర్వదించబడిన కారణం అనేకుల కోసం అతడు తన ఈ ఆ ఇంట్లో లేకపోతే జైల్లో కూడా ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి పది మంది అన్నలు అదిగో ఆ స్థలంలోకి వచ్చారు, యోసేపు ఎదుట సాగిల పడ్డారు. మన అంశభావాన్ని గమనిస్తే అంశభావాన్ని ప్రకారంగా అనేకులు నీ ఎదుట సాగిల పడెదరు. అన్నలు నిజంగా అతడు తమ్ముడిని తెలియదు కానీ అదిగో ఆ స్థలంలో అక్కడికి వచ్చి వారు సాగిల పడ్డట్టుగా దైవగ్రంథం రాయబడింది.
ప్రియమైన వాళ్ళు గమనించండి, ఇక్కడ సాగిలపట్టంలో చూస్తే దేశమంతటికి అధికారిని చేసినటువంటి దాన్ని బట్టి అతని ఎదుటకు ఆయన ఎదుటకు ఆయన ఎదుటకు వచ్చి వారు అదిగో ఆ తమ్ముని యోసేపుని తెలియదు కానీ వారు సాగిలపడి ఆయనకు నమస్కారం చేసి, అయ్యా కరువులో మేము ఇబ్బంది పడుతున్నాం, కాటకాల్లో మా యొక్క దేశము మా తల్లిదండ్రులు నిజంగా మరి అక్కడ వారు పోషించుకోలేని పరిస్థితి ఏర్పడింది కాబట్టి అయ్యా నీకని వారు బొక్క బోర్లా పడి సాష్టాంగపడి ఆ యోసేపుకు నమస్కారాలు చేస్తున్నారండి. శ్రమపడి బయటకు వచ్చిన వారి ఎదుటకు ఎవరైతే నిందించారో, ఎవరైతే ఆ ఇంటి నుండి తోలివేశారో, ఎవరైతే రక్త సంబంధికులు అన్నలుగా ఉన్నారో అట్టి వారు ఆ దేశం నుండి తరిమేసిన పరిస్థితిని బట్టి వారంతా కూడా అదిగో ఆయనకు సాగిల పడుతున్నారు. ఒకానొక సమయము నిజంగా ప్రేమ నిన్ను తిట్టిన వారు, నిన్ను కొట్టిన వారు, లేకపోతే నిన్ను దూషించిన వారంతా కూడా వచ్చి నీ ఎదుటకు సాగిల పడతారు. దేవుని వాక్యము తేట తెల్లగా తెలియజేస్తుంది. కాబట్టి ఇదిగో ఈ యొక్క వాక్య భాగమును మీరు చక్కగా మీరు మీరు తెలుసుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ప్రత్యేకంగా ఇస్సాకు శ్రమ పొంది అతడు ప్రార్థించి ప్రభు రాజ్యాన్ని కట్టాడు. యోసేపు కూడా శ్రమ పొంది అదిగో అనేకుల కోసం ప్రార్థన చేసి అతడు దేవుని రాజ్యం కట్టడానికి అనేకులు వచ్చి ప్రార్థనా పరులు కాబట్టి వారి పాదముల మీద పడి నమస్కారాలు చేసి వారిని పొగడారు. ఇది ఒకానొక సమయంలో దేవుడు నిజంగా నిన్ను కూడా ఆ విధంగా హెచ్చిస్తాడని, మనందరం కూడా ఆ విధంగా హెచ్చిస్తాడని లేఖనం తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క సమయంలో ఉత్తర ప్రత్యుత్తరాలకు మా చిరునామా, మా ఫోన్ నెంబరు ఇది ఈ స్క్రీ స్క్రీన్ మీద మీకు కనపడుతుంది. ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఆ ప్రార్థన అవసరత కోసం మీరు ఫోన్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఏదైనా మీకు మా ఇంకా మమ్మల్ని ప్రోత్సహించాలి, మమ్మల్ని ముందుకు నడిపించాలనుకుంటే ఏదైనా మీరు కానుకపూర్వకం సమర్పించాలి, ఇదిగో ఈ వెబ్సైట్ను మీరు ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటే ఈ ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తే మేము మిమ్మల్ని సంప్రదించగలం, మీకోసం ప్రార్థన చేయగలం. దేవుడు మిమ్మల్ని దీవించగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల దేవా, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో అయ్యా శత్రువుగా ఉన్నవాడు సైతం కూడా సాగిలపడేటట్టుగా చేయగల దేవుడు అని నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం. ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి, కృప చేయండి. ఇదిగో మా యొక్క ఏసన్న కార్యక్రమాలు తిలకిస్తున్న ప్రేక్షక లోకాన్ని మీరు ఆదరించండి, దీవించండి, వారికి కావాల్సిన ఆయుష్ ఆరోగ్యాలు దయచేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.